Question number one, మీరేమి వినుచున్నారో డాష్గా చూచుకొనుడి. ఆప్షన్ ఏ ఓపిక, ఆప్షన్ బి జాగ్రత్త, ఆప్షన్ సి తెలివిగా, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి జాగ్రత్త. క్వశ్చన్ నెంబర్ టూ, ఎన్ని స్థలాలలో విత్తనాలు పడ్డాయి? ఆప్షన్ ఏ రెండు, ఆప్షన్ బి ఆరు, ఆప్షన్ సి మూడు, ఆప్షన్ డి నాలుగు. ఆన్సర్ ఆప్షన్ డి నాలుగు. క్వశ్చన్ నెంబర్ త్రీ, గాలిని గద్దించి సముద్రంతో నిశ్శబ్దమై ఊరుకుండమని ఎవరు చెప్పారు? ఆప్షన్ ఏ శిష్యులు, ఆప్షన్ బి క్రీస్తు, ఆప్షన్ సి ప్రజలు, ఆప్షన్ డి చెప్పలేము. ఆన్సర్ ఆప్షన్ బి క్రీస్తు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, క్రింది వాటిలో ఏ ఏ స్థలాలలో విత్తనాలు పడ్డాయి? ఆప్షన్ ఏ రాతి నేల, ఆప్షన్ బి ముండ్ల పొదలో, ఆప్షన్ సి మంచి నేల, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, రహస్యం ఏదైనాను డాష్ పరచబడకపోదు. ఆప్షన్ ఏ తేట, ఆప్షన్ బి బయలు, ఆప్షన్ సి తెలియ, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి బయలు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, యాయిరు కుమార్తె వయసు ఎంత? ఆప్షన్ ఏ పన్నెండు, ఆప్షన్ బి పదమూడు, ఆప్షన్ సి పద్నాలుగు, ఆప్షన్ డి పదిహేను. ఆన్సర్ ఆప్షన్ ఏ పన్నెండు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, సేన అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ రెండు వేలు, ఆప్షన్ బి అనేకులు, ఆప్షన్ సి మూడు వేలు, ఆప్షన్ డి విస్తారం.
ఆన్సర్ ఆప్షన్ బి అనేకులు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, యేసుక్రీస్తు శిష్యుల్లో ఎవరెవరు ఆయనని వెంబడించారు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. క్వశ్చన్ నెంబర్ నైన్, అపవిత్రాత్మలు ఆ మనుషుణ్ణి విడిచి వేటిలోకి ప్రవేశించాయి? ఆప్షన్ ఏ పందుల్లోకి, ఆప్షన్ బి ప్రజల్లోకి, ఆప్షన్ సి మేకల్లోకి, ఆప్షన్ డి ఆకాశంలోకి. ఆన్సర్ ఆప్షన్ ఏ పందుల్లోకి. క్వశ్చన్ నెంబర్ టెన్, రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ ఎన్ని సంవత్సరాల నుండి ఆ వ్యాధితో బాధపడుతుంది? ఆప్షన్ ఏ పదమూడు, ఆప్షన్ బి పద్నాలుగు, ఆప్షన్ సి పన్నెండు, ఆప్షన్ డి పదిహేను. ఆన్సర్ ఆప్షన్ సి పన్నెండు.
మరిన్ని bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.